N99 news కి స్వాగతం. తపాలా సేవలను సద్వినియోగం పరచుకోవాలని సంగారెడ్డి సబ్ డివిజన్ ఏఎస్పీ దివ్యా సింగ్ త్రిపాఠి పిలుపునిచ్చారు. శనివారం మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలం పరిధిలోని బుజ్జిరాన్పల్లె గ్రామంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తపాలా సేవల సమీకృత సమ్మేళనం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పోస్టల్ ఏఎస్పీ త్రిపాఠి మాట్లాడుతూ ప్రతి ఒక్క వ్యక్తి పొదుపు ఖాతా, బీమా పాలసీ కలిగి ఉండాల్సిన ఆవశ్యకత ఈ రోజుల్లో ఎంతైనా ఉందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ సమీపంలోని పోస్టాఫీసులో పొదుపు ఖాతాలను, బీమా పాలసీలను అందుకోవాలని ఆయన సూచించారు. ఆర్థిక స్వావలంబనకు, కుటుంబ అవసరాలకు పొదుపు ఖాతాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. అన్ని వయసుల వారికి పోస్టల్లో మంచి పొదుపు పథకాలు, బీమా పాలసీలు ఉన్నాయని వీటిని సద్వినియోగపరచుకోవాలని ఏఎస్పీ నొక్కి చెప్పారు. డీసీడీపీ ప్రోగ్రాంలో భాగంగా కొత్తగా ప్రారంభించిన సేవింగ్, రికరింగ్ సుకన్య ఖాతాల పాస్బుక్లను ఖాతాదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బూజీరాన్పల్లె మాజీ సర్పంచ్ విఠల్, పంచాయతీ సెక్రటరీ సంగమేశ్వర్, మాజీ పట్వారి సుధాకర్ రావు, అంగన్వాడీ teacher Manjula, ASHA worker Yashoda, Shankarampet sub post master Raghu, ఎంఓలు శ్రీనివాస్, శంకర్, branch పోస్టర్లు, తపాలా సిబ్బంది పాల్గొన్నారు.
ना आपको दिखाई दे रहा है कि पोस्ट ऑफिस बहुत छोटा है, लेकिन इसका काम बहुत बड़ा है। मतलब कंप्लीट पैकेज, एक बैंक जैसा काम कर रहा है। इंश्योरेंस भी है। आप यहाँ पे बैंक को नहीं जाना पड़ेगा, आपको आधार कार्ड देने से भी पोस्ट ऑफिस में आप विड्रॉ ले सकते हैं और आपको पेंशन।
అన్నట్టు ప్రతి ఒక్క తపాలా శాఖలోని ప్రతి ఒక్క పథకాల గురించి మీకు వివరంగా చెప్తాము. మీరు కొంచెం శ్రద్ధగా విని మీరు తపాలా శాఖలో అన్ని స్కీమ్లలో పార్టిసిపేట్ చేయాలని కోరుచున్నాము. ముఖ్యంగా మీకు గ్రామాలలో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అని, బీపీఎం అని ఉంటారు ఇక్కడ మీకు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అని, మరియు డెలివరీ ఏజెంట్ ఉంటాడు మీకు డెలివరీ ఉత్తరాలు డెలివరీ చేయడానికి. మీకు అన్ని స్కీమ్ల గురించి వాళ్ళు మామూలుగా రోజు డ్యూటీలో భాగంగా మీకు తెలియజేస్తుంటారు. మీరు వినే ఉంటారు ఇప్పటివరకు. ఎస్బీ అకౌంట్ అని ఉంటుంది, సేవింగ్ బ్యాంక్ అకౌంట్ అని. మామూలుగా 500 రూపీస్తో, 500 రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మీరు డైలీగా మీ ఇష్టమైనంత పొదుపు చేసుకోవచ్చు. 50 రూపీస్, 100 రూపీస్, 100, 200, 300 ఎంతనైనా డిపాజిట్ చేసుకోవచ్చు మరియు విత్డ్రాల్ చేసుకోవచ్చు మీకు వీలైనట్టుగా. ఆర్డీ ఉంటుంది, ఆర్డీ రికరింగ్ డిపాజిట్ అని 5 ఇయర్స్ స్కీమ్ ఉంటుంది. అది ప్రతి నెల 100 రూపాయలతో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. 100, 200, 500 మీకు ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. రికరింగ్ డిపాజిట్ అని ఉంటుంది. 0 to 10 years ఉన్న ఆడపిల్లలకు సుకన్య అకౌంట్ అనే స్కీమ్ ఉంటుంది.
ఆడపిల్లలకు మ్యారేజ్ పర్పస్లో ఈ స్కీమ్ అన్నట్టు నరేంద్ర మోడీ మీకు ప్రవేశపెట్టింది ఇది. ఆడపిల్లలకు మ్యారేజ్ టైంకు ఎటు నుంచి డబ్బులు లేకున్నా ఇందులో మీరు పొదుపు చేసుకుంటే మీకు 15 ఇయర్స్ ప్లాన్, 15 ఇయర్స్ కట్టుకోవాలి స్టార్ట్ అయిన నుంచి. తర్వాత 7 ఇయర్స్ కట్టనవసరం లేదు. మొత్తం 21 ఇయర్స్ ప్లాన్ అన్నట్టు అది. 21 ఇయర్స్ తర్వాత మీకు మంచి అమౌంట్ వస్తుంది అన్నట్టు ఆడపిల్లలకు మ్యారేజ్కి. మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు అన్నట్టు అప్పటికి మ్యారేజ్ అప్పటికి. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లలు 0 to 10 years ఉన్న ఆడపిల్లలందరూ ఈ స్కీమ్లో చేరాలి. మరియు టీడీ టైం డిపాజిట్ స్కీమ్స్ ఉన్నాయి, 1 year, 2 years, 3 years, 5 years అని. అందులో కూడా మీరు టైం 1 ఇయర్కు, 2 ఇయర్స్కు, 3 ఇయర్స్కు డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టుకోవచ్చు. మీకు మంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీకు అప్పటికి డబ్బులు వస్తాయి అన్నట్టు మెచ్యూరిటీ టైంకి. మళ్ళీ సీనియర్ సిటిజన్ స్కీమ్ ఉంటుంది. రిటైర్డ్ అయిన పర్సన్స్ అందరూ కూడా 60 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ ఈ స్కీమ్లో ఉండొచ్చు. ఎంఐఎస్ అని ఉంటుంది, monthly income scheme. Rate of interest మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు సింగిల్గా అయితే 4.5 ల్యాక్స్తో చేసుకోవచ్చు, జాయింట్గా అయితే 9 ల్యాక్స్తో చేసుకోవచ్చు. చాలా మంచి స్కీమ్ ఇది. మంచి.